ఎవరు తెలుసా మీకు? విద్యాశాఖ మంత్రి ఉన్నారు కానీ ఓలు ముఖ్యమంత్రి. పాత విద్యాశాఖ మంత్రి ఎవరు? సబితా ఇంద్రారెడ్డి. సబిత. ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా మనకు కావాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. మీకు ఎంఈఓ సార్ ఉంటాడు. ఎంఈఓ సార్ అంటే ఏంది? ఇప్పుడు మీకు పెద్ద మీ క్లాస్ టీచరు, క్లాస్ టీచర్ పెద్ద ప్రిన్సిపల్ సార్, ప్రిన్సిపల్ పెద్ద ఎవరు?
ఎంఈఓ.
ఎంఈఓ సార్, మండల విద్యాశాఖ అధికారి. మనకి ఇప్పుడు ఉన్నారు వాళ్ళు ఇన్ఛార్జ్లే, పర్మనెంట్ లేరు. ఒక్కొక్కళ్ళకు 3 మండలాలు ఇస్తారు, 3 మండలాలతో పాటు ఒక స్కూల్ ఇస్తారు. ఇది ఇబ్బంది అవుతున్నది, వాళ్ళను పర్మనెంట్ పోస్ట్ చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. ఇలా మధ్యాహ్నం భోజనం ఉన్నది కదా, గుడ్లు పెడుతున్నారా అన్న? పప్పుచారు లేకుంటే చికెన్ అయితే మనకు పెట్టారు, పాలకూర పప్పు ఏదో పప్పులు పెడుతున్నారా? ఎవరు పెడుతున్నారు? గవర్నమెంట్ జల్లి పైసలు పంపుతా పెడుతున్నారా? వాళ్ళు పుస్తలు అమ్ముకొని బంగారం అమ్ముకొని అప్పులు చేసి లచ్చి పెడుతున్నారు, అంతే కదా. మరి వాళ్ళకి బిల్లులు ఎవరు ఇవ్వాలి?
ఎవరియాలే?
ఎవరు ఇవ్వాలి బిల్లులు?
గవర్నమెంట్.
ప్రభుత్వ బిల్లులు ఇవ్వాలా? మంచిగా నీళ్ళ సారు పురుగులన్నం కాకుండా మంచి బువ్వ పెట్టాలని చెప్పేసి. ఇప్పుడు మనం అడిగినాం అనుకో, మంచి పెట్టాలంటే ఏమంటారు? మీ ఇంట్లో మీరు ఇంతకన్నా మంచిగా తింటారా అని అంటారు కదా. అంటారా అన్నారా? అంటారా అన్నారా? మీరు అందరు గట్టిగా అంటారా అన్నారా?
బంద్ ఇవ్వడానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఊరికనే బంద్ ఎవరు ఇయ్యరు. ఈరోజు రాష్ట్రంలో విద్యాశాఖకు మంత్రి లేడు, అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు. ఓన్లీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రమే తన హ్యాండ్ ఓవర్లో దాదాపు 8-10 మినిస్టర్లను పెట్టుకొని ఈరోజు చూస్తూ ఉన్నాడు. రెండవది, ప్రభుత్వాలు మారినప్పుడు గత ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి ఏమన్నాడు, నేను అధికారంలోకి వస్తే ప్రభుత్వ విద్యాలన్నీ కూడా బలోపేతం చేస్తా, విద్యార్థులకు అందరికి కూడా స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్లు సహాయాన్ని అందిస్తా, వసతి గృహాలన్నీ కూడా సంక్షేమ హాస్టల్ అన్నింటిని కూడా మెరుగుపరుస్తా, సొంత భవనాలను కట్టిస్తా అని చెప్పి అనేక హామీలు ఇచ్చింది. కానీ అధికారంలోకి వచ్చి ఈ రోజు వరకు కూడా కనీసం ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ ఇలా ఇచ్చిన పరిస్థితి లేదు. ఒక పక్క ప్రభుత్వ పాఠశాలలలో లేదా ప్రభుత్వ కళాశాలలలో అనేకమైన పోస్టులు, టీచింగ్ పోస్టులు ఈరోజు ఖాళీగా ఉన్న పరిస్థితి ఉన్నది. ఎంఈఓలు ఉన్నా కూడా కేవలం ఇన్ఛార్జ్ ఎంఈఓలుగా ఈరోజు రాష్ట్రంలో సమస్యలు కొనసాగుతూ ఉన్నాయి. రెండో పక్కన ఇటు DO పోస్టులు కావచ్చు, అవి కూడా చాలా వరకు కూడా ఈరోజు ఖాళీలో ఉండి కేవలం ఇన్ఛార్జీలకు ఇచ్చే పరిస్థితుల్లో ఈరోజు మనకందరు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మనం ఓన్లీ ఈ విద్య ఈ బంద్తో కారణం ఏంటంటే కేవలం ఓన్లీ ఒక పాఠ్యపుస్తకాలు లేకపోతే ఇవే కాకుండా ఈరోజు రాష్ట్రంలో అనేక మౌలిక సదుపాయాలు ఈరోజు మన కళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా సంక్షేమ హాస్టళ్లలో ఈరోజు పర్మనెంట్ బిల్డింగ్ లేక శిథిలావస్థలో ఉన్న పరిస్థితి ఈరోజు మనకు నిజామాబాద్ జిల్లాలో కూడా కనిపిస్తూ ఉంటుంది, ఆర్మూర్ పట్టణంలో కూడా ఉన్నది. రెండోది, ప్రభుత్వ స్కూళ్ళల్లో కనీసం మరుగుదొడ్లు లేని పరిస్థితి కూడా ఈరోజు మన కళ్ళకు కనిపిస్తూ ఉన్నది. ఇంత పెద్ద జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఉన్నా కనీసం మీరు ఆడుకోవడానికి ఒక పెద్ద విశాలమైన ప్లే గ్రౌండ్ కూడా మనకి ఈరోజు లేదు. రేపు మండల స్థాయి గేమ్లలో పోవాలనుకున్నప్పుడు మీకు ఇక్కడ ప్రాక్టీస్ చేద్దామనే గ్రౌండ్ కూడా లేని పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉన్నది. ఇదే బిల్డింగు ఏళ్ల తరబడి ఉన్నా దీన్ని పెంచి ఇక్కడున్న విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కల్పించాలన్నా కూడా ఈరోజు ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి మనకు లేదు. కాబట్టి ఇవన్నీ ఉన్న తరుణంలో ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా వీటితో పాటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం జాతీయ విద్యా విధానం అనే ఒకటి ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొచ్చింది. జాతీయ విద్యా విధానం అంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020 కరోనా టైంలో సెంట్రల్ గవర్నమెంట్ ఒక కొత్త పాలసీ తెచ్చింది. ఆ పాలసీ ఏం చెప్తా ఉన్నది అని అంటే విద్య అంతా కూడా ప్రైవేటైజేషన్ చేయాలి అని చెప్తా ఉన్నది. ఇప్పుడు ఇక్కడ మనకు ఫీజులు కట్టే స్తోమత లేదు కాబట్టి ఇలా మనం గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్నాం. రేపు రేపు ఆ జాతీయ విద్యా విధానం అమలైతే ఇక్కడున్న స్కూళ్ళన్నీ కూడా తీసేసి అన్నీ కూడా ప్రైవేటైజేషన్ చేసిపోతూ ఉన్నది. రెండోది, ఇదే జాతీయ విద్యా విధానంలో అశాస్త్రీయమైన అంటే అన్సైంటిఫిక్ సిలబస్ కూడా ఈరోజు తీసుకొని వస్తున్నది. అన్సైంటిఫిక్ సిలబస్ అంటే ఏంటిది? చేతబడి అనే ఒక సబ్జెక్ట్ తీసుకొని వస్తున్నారు. మనం ఏం నేర్చుకుంటాం? సైన్సో, ఫిజిక్సో, సోషలో, హిస్టరీయో, తెలుగో నేర్చుకుంటాం. ఎందుకు? రేపు భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడున్న సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తున్నారంటే చేతబడి అనే ఒక సబ్జెక్ట్ తీసుకొని వస్తున్నది, జ్యోతిష్యం అనే ఒక సబ్జెక్ట్ తెస్తున్నది. ఇప్పుడు ఎవరైనా జ్యోతిష్యం చేసినోడు ఎవరికైనా ఉద్యోగాలు వస్తాయా? సాఫ్ట్వేర్ జాబ్ ఇస్తారా? లేదంటే డాక్టర్ ఇస్తారా? ఏమి ఇస్తాడు? లేదా అశాస్త్రీయమైన చేతబడి నేర్చుకుంటే మనకేమైనా వస్తాయా? లేదు కదా. కాబట్టి ఇది కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయొద్దు జాతీయ విద్యా విధానాన్ని అని చెప్పి ఈరోజు మనం ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నియమించాలి, నియమించాలి, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను,
పరిష్కరించాలి,
విద్యారంగ సమస్యలను ఇంకా పైకి లేపాలి,
నియమించాలి విద్యా శాఖ మంత్రిని.
ఇంకా పైకి లేపాలి.
చేతి పైకి
నియమించాలి విద్యాశాఖ మంత్రిని, నియమించాలి విద్యాశాఖ మంత్రిని, నియమించాలి విద్యాశాఖ మంత్రిని. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను.
పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను.
నియమించాలి విద్యాశాఖ మంత్రిని, నియమించాలి విద్యాశాఖ మంత్రిని. వర్ధిల్లాలి వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్యత.
వామపక్షాల విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్యత. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే.
ఈరోజు ఆర్మూర్ వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మామిడిపల్లి జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో బంద్ను విజయవంతంగా చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ బంద్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వామపక్ష విద్యార్థి సంఘాలుగా ASFI, SFI, PDSU, AIPSU, PDSU, AFDS, ASB ఇలా వామపక్ష విద్యార్థి సంఘాలు అన్నీ కూడా ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా రాష్ట్రం ఏర్పడి దాదాపు 18-15 నెలలు గడుస్తూ ఉన్నప్పటికి కూడా ఈ రోజు వరకు కూడా విద్యారంగ సమస్యలన్నింటినీ కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడలాగే ఉంది. ప్రధానంగా రాష్ట్రంలో ఇటు టీచర్లు పోస్టులు భర్తీలు కాక లేదా ఎంఈఓ DO పోస్టులు ఇవన్నీ కూడా ఇప్పటికి కూడా కేవలం ఇన్ఛార్జిగా మాత్రమే నియమిస్తున్న పరిస్థితి మనకు నెలకొంది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం గత 3 సంవత్సరాల నుంచి కూడా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడం వల్ల దాదాపు 7,500 కోట్ల రూపాయలు ఈరోజు పెండింగ్లో ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇంకో పక్క బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ కింద ఈరోజు వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని నిధులు విడుదల చేయలేకపోయింది. మరోపక్క ఈరోజు పాఠశాలలలో అనేక మౌలిక సదుపాయాలు, అటు వాష్రూమ్ పోస్టులు కావచ్చు, వాష్రూమ్ కావచ్చు, లేకపోతే ఇటు టీచర్ పోస్టులు కావచ్చు, ఈరోజు అనేకమైన సమస్యలతోనూ కూడా ఈరోజు కొట్టుమిట్టాడుతూ ఉన్నది. ఇంకో పక్క ఈ వసతి గృహాలకు కూడా సొంత భవనాలు లేకుండా ఈరోజు అనేక సమస్యలతోని కూడా ఈరోజు రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ దృష్టిలో భాగంగానే, నిరసనలో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వామపక్ష విద్యార్థి సంఘాలు బంద్ను పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆర్మూర్ డివిజన్ వామపక్షాల కమిటీ ఆధ్వర్యంలో మామిడిపల్లిలో బంద్ని కార్యక్రమం విజయవంతంగా చేసుకోవడం జరిగింది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే స్కాలర్షిప్లను, రియంబర్స్మెంట్లను విడుదల చేయాలని చెప్పేసి, దాంతోపాటుగానే ఖాళీగా ఉన్న టీచర్, ఎంఈఓ, DO పోస్టులను కూడా వెంటనే భర్తీ చేయాలని చెప్పి, మరి ముఖ్యంగా వసతి గృహాలన్నింటినీ కూడా సొంత భవనాలు నిర్మించాలని చెప్పేసి, దాంతోపాటుగానే ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల్లో <coughs> ఏదైతే సమస్యలు ఉన్నాయో మౌలిక సమస్యలు అవన్నింటినీ కూడా వెంటనే పరిష్కరించాలి. దాంతోపాటుగానే విద్యాశాఖకు ప్రత్యేకమైన మంత్రిని నియమించాలి. మరి ముఖ్యంగా ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థలు ఫీజులు విచ్చలవిడిగా దోసుకున్నప్పటికి కూడా ఈ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేరు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకొచ్చి ప్రైవేట్ పాఠశాల యొక్క ఫీజులను కట్టడి చేయాలని చెప్పేసి కూడా ఈరోజు ఆర్మూరు వామపక్ష విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం.
పేరు రాజు, ఆర్మూర్ ఎస్ఎఫ్ఐ నాయకుడు. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అఖిలపక్ష వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆర్మూర్లో బంద్ను నిర్వహించడం జరిగింది. ఏవైతే ప్రధానంగా వామపక్ష విద్యార్థి యొక్క డిమాండ్స్ ఉన్నాయో అవి ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను, ఫీ రియంబర్స్మెంట్లను తక్షణమే విడుదల చేయాలని, అదేవిధంగా ఎంఈఓ, డిఈఓ పోస్టులను ఈరోజు భర్తీ చేయలేదు. కాబట్టి విద్యా వ్యవస్థను పర్యవేక్షించే ఈ అధికారులు లేకపోవడం వల్ల ఈరోజు విద్య నిర్వీర్యం అవుతూ ఉంది. అదేవిధంగా మధ్యాహ్నం కళాశాలల్లో మధ్యాహ్న భోజన వసతిని కూడా కల్పించాలని వామపక్ష విద్యార్థి సంఘాలుగా మేము ఇందు అజెండాలో పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కళాశాలలకు, గురుకులాలలో శాశ్వత భవనాలు లేని పరిస్థితి ఉంది. ఈరోజు 10 ఏళ్ల నుంచి ఏమీ చేయలేదు కేసీఆర్, నేను వచ్చిన తర్వాత చేస్తా అని విర్రవీగినటువంటి రేవంత్ గారు వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ మీద దృష్టి పెడతానని సంవత్సరంన్నర గడుస్తున్నప్పటికీ ఇంతవరకు ఎటువంటి పరిష్కారం చూపలేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ యొక్క సమస్యలను పరిష్కరించాలి. అదేవిధంగా ఇప్పటికీ కూడా విద్యాశాఖ మంత్రి లేని పరిస్థితి ఉన్నది రాష్ట్రంలో. తక్షణమే విద్యాశాఖ మంత్రి నియమించాలి. ఏవైతే విద్యార్థి సంఘాలు ఏవైతే చేస్తున్న డిమాండ్లు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా నెరవేర్చాలని ఈరోజు వామపక్ష సంఘాల ఆధ్వర్యంలో మేము మద్దతు తెలుపుతా ఉన్నాం. బంద్.
రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం గత ప్రభుత్వం కేసీఆర్ చేసిన విధంగానే విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా రంగానికి పెద్దపీట వేస్తూ ఉంది. ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళలో మౌలిక వసతులు లేవు, ప్రభుత్వ స్కూళ్ళల్లో పిల్లలకు సరైనటువంటి బాత్రూములు లేవు, బిల్డింగులు లేవు, మధ్యాహ్న భోజనం సరైన విధంగా అమలు అవుతలేదు, మధ్యాహ్న భోజన కార్మికులు ఇబ్బందులు ఉన్నాయి, పోస్టింగ్లు లేవు, పిల్లలకు వందల మంది పిల్లలు ఉంటే ఇద్దరు టీచర్లు ఉన్నారు, వేలాది మంది పిల్లలు ఉంటే 4-5 బాత్రూమ్లు ఉన్నాయి, లేకుంటే ఉపాధ్యాయులు ఉన్న చోట పిల్లలు ఉంటలేరు, పిల్లలు ఉన్న చోట ఉపాధ్యాయులు ఉంటలేరు. ఈ సమస్యలన్నీ గత సంవత్సరాలుగా ఫైట్ చేస్తూ ఉంటే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము మేము వచ్చిన వెంటనే ప్రజాపాలన అని చెప్పేసి విద్యా వ్యవస్థను మారుస్తా అని చెప్పేసి ఆ విద్యాశాఖను కూడా తన వద్దనే ఉంచుకొని ఈరోజు కొత్తగా విద్యా కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి ఆకునూరి మురళి గారిని చైర్మన్గా చేస్తే ఏం మారింది? ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు మారిందా? ఈరోజు ఇంటిగ్రేటెడ్ పెడతా ఉన్నాం, ఒక్క స్కూల్కు 200 కోట్లని 25 ఎకరాలు అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల కోట్లని అట్లా చేస్తే వ్యవస్థ మారదు. గ్రామంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను బలోపేతం చేయి, గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయండి, పిల్లలు ప్రభుత్వ స్కూల్కి వచ్చేటట్టు చేయండి. ఈరోజు డిగ్రీ విద్యా వ్యవస్థకు వస్తే గత సంవత్సరము దోస్తులో 4 లక్షల అడ్మిషన్లు జరిగితే ఈసారి 1,30,000 అడ్మిషన్లు జరిగినా ఉన్నాయి. విద్యా వ్యవస్థ ఎటుపోతా ఉంది? కాబట్టి అన్ని వామపక్ష విద్యార్థి సంఘాలుగా మేము ఈరోజు డిమాండ్ చేస్తూ బంద్కు పిలుపునిచ్చినాం. బంద్ మాత్రమే కాదు, ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులు వాళ్ళ ఆస్తులు అమ్ముకొని, వాళ్ళు బంగారాలు అమ్ముకొని, పుస్తెలు తాకట్టు పెట్టుకొని పిల్లలకు బువ్వలు పెడతా ఉన్నారు. ఈరోజు పిల్లలకు పెట్టాల్సిన గుడ్డు బిల్లులు కూడా వస్తలేవు. ఈరోజు పప్పులు మిగతా రేట్లు ఎంత పెరిగినాయి. ఒక వంట నూనె కొందామంటే మధ్యతరగతి కుటుంబాలు నడిచేటువంటి పరిస్థితులు లేవు. అలాంటి విషయాల్లో పిల్లలు ఎక్కడికి వెళ్ళి చదువుతారు? ఇలా హాస్టళ్లలో మౌలిక వసతులు లేవు, సరైనటువంటి శానిటరీ లేదు ఆడపిల్లలకు. ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకో. అందుకే ప్రజాపాలన కాదు, ఫస్ట్ పిల్లల సైడ్ వచ్చి మాట్లాడు. పిల్లలందరికీ కూడా మౌలిక వసతులు కల్పించి విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలని చెప్తున్నాం. ఈరోజు విద్యార్థి సంఘాలుగా మేము బంద్ మాత్రమే కాదు, రానున్న రోజులలో అసెంబ్లీలలో బడ్జెట్లో 30% నిధులు కేటాయించకపోతే నీ ఇంటిని కూడా ముట్టడి చేస్తాం. నీ పని మొత్తం కేసీఆర్ని తిట్టుడే కాదు, మాకు కావాల్సింది ఉద్యోగాలు, మాకు కావాల్సింది స్కాలర్షిప్లు, మాకు కావాల్సింది మధ్యాహ్న భోజనం, మాకు కావాల్సింది మంచి భవిష్యత్తు, మాకు కావాల్సింది రియంబర్స్మెంటు, మాకు కావాల్సింది మౌలిక వసతులు, మాకు కావాల్సింది టాయిలెట్స్. కానీ నువ్వు కేసీఆర్ని తిట్టుడికే గెలిచి నుంచి 2 ఏళ్ల పాలన ఏమైనా పని చేసినావంటే ఆ తిట్టుడికే పోయింది. ఈ పద్ధతి మంచుకొని విద్యాశాఖ మంత్రిని నియమించు, ఈ ఎడ్యుకేషన్ కమిషన్ని బలోపేతపరచు, విద్యారంగ సమస్యలను తీర్చని చెప్పేసి పీడిఎస్గా కానీ వామపక్ష విద్యార్థి సంఘాలుగా కానీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆర్మూర్ ఏరియా ప్రాంతంలో మొత్తం కూడా బంద్ విజయవంతంగా జరిగిందని తెలియజేస్తా ఉన్నాం.
పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను.